శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జనార్దన, సౌమ్యమైన నీ మానవ రూపమును చూచిన తరువాత ఇప్పుడు నేను స్వస్థుడనైతిని మరియు తిరిగి పూర్వ ప్రకృతిని పొందితినని అర్జునుడు క్రిందటి భాగంలో అనెను. అపారము, అతిశయము, సౌందర్యము, సౌకుమార్యము, లావణ్యము మొదలైన గుణములతోనున్న అతి సౌమ్యమైన నీ మానవ రూపమును చూచిన తరువాత స్వస్థుడనై తిరిగి నా ప్రకృతిని పొంది తిని అని అర్జునుడు అంటున్నాడు. భగవాను ఉవాచ సుదుర్దర్శమిదం రూపం దృష్టవానాసి యన్మమ దేవాప్యస్య రూపస్య నిత్యం దర్శనకాంక్షిణః. అర్జున, ఇట్టి నా రూపమును దర్శించుకొనుట చాలా అసాధ్యమైనది. ఇట్టి దివ్య రూపమును నీవు దర్శించుకుంటివి. ఈ దివ్య రూపమును ప్రతిదినము చూడవలెనని దేవతలు సైతము ఆరాటపడుదురు. నా రూపము సమస్త విశ్వమును శాసించుచున్నది, సమస్త ప్రాణులకు ఆశయమైనది, సమస్త విశ్వమునకు కారణమైనది. అట్టి రూపమును నీవు దర్శించుకుంటివి, కానీ దీనిని ఎవ్వరూ కూడా దర్శింపలేరు. ఈ రూపమును దేవతలు కూడా ప్రతిదినము దర్శించుకొనవలెనని భావింతురే కానీ ఇంతవరకు వారు కూడా చూడలేదు. దీనికి గల కారణమును వివరించుచున్నారు. అర్జున, నీవు చూచిన నా రూపమును వేదముల వలన కాని, తపస్సు వలన కాని, దానము వలన కాని, యాగము వలన కానీ చూడలేవు. కానీ ఇట్టి దివ్య రూపమును అనన్య భక్తిచే మాత్రము చూడగలవు, తెలుసుకొనగలవు, అట్టి తత్వమున ప్రవేశింపగలవు. నాయందు అనన్య భక్తి లేక వేదాధ్యయనము, అధ్యాపనము, ప్రవచనము, అధ్యయనము, శ్రవణము, జపము, యాగము, దానము, హోమము, తపస్సు మొదలగు వానిచే నా యథార్థ స్వరూపమును దర్శింపజాలరు. పరంతప, ఇది కేవలము భక్తి చేతనే తెలుసుకొనుటకు గాని, దర్శించుకొనుటకు గాని, చివరకు పొందుటకు కాని వీలగును. వేదము కూడా ఇదే విషయమును ఆత్మ ప్రవచనము చేత గాని, బుద్ధి చేత గాని, మిక్కిలి వినుట చేత గాని లభింపదు. ఆ పరమాత్మ యొక్క అనుగ్రహమున్న వారికి మాత్రం అది లభించును అని చెప్పుచున్నది.
అర్జున, నాయందు అనన్య భక్తి కలిగి అన్య సంగమములన్నింటినీ వదులుకొని మత్పరాయణుడవై నాకు సంబంధించిన ఆరాధనాది రూపమైన కర్మలను చేయుచు ద్వేషము లేక సమస్త ప్రాణులను ప్రేమించువాడు మాత్రమే నన్ను పొందగల గలడు. తాను చేయు వేదాధ్యయనాది సమస్త కర్మలను నా యొక్క ఆరాధనా రూపములని భావించి చేయువాడు మత్కర్మకృత్. సమస్త కర్మలను నన్ను ఉద్దేశించి మాత్రము చేయువాడు మత్పరముడు. నాయందు మిక్కిలి భక్తి కలిగి నన్ను కీర్తించుట, స్తుతించుట, అర్చించుట మొదలైనవి లేనిచో జీవింపజాలక నాకు అర్పించుకునే ఆ కర్మలను చేయువాడు మద్భక్తుడు. నాయందున్న భక్తిచే ఇతరుల యొక్క సంగమమును అనగా ఆసక్తిని కోరనివాడు సంగవర్జితుడు. నాతో కలిసియుండుట సుఖమని, నా వియోగమే దుఃఖమని, తనకు కలుగు దుఃఖములన్నీయూ తాను చేసిన పాపము వల్లనే కలుగుచున్నవని భావించుచు సమస్త ప్రాణులు పరమాత్మకు ఆధీనములని భావించుట చేత వాటియందు శత్రుత్వము పెట్టుకోనివాడు నిర్వైరుడు. ఈ విధమైన భావన కలవాడు మాత్రమే నా యొక్క యథార్థ స్వరూపమును పొందును. అనగా ఆ వి అవిద్యాది సమస్త దోష గంధము నశించుట చేత నన్ను మాత్రమే అనుభవించుచుండునని భావము. భగవద్ రామానుజులు రచించిన భగవద్గీతా భాష్యమున ఏకాదశ అధ్యాయము సమాప్తము. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.